శ్రీ కేదారేశ్వరి నివాసమున హిమ సంవత్సరం హిమ సంవత్సరమునందు అరవై కోట్ల నవరత్నములను, తొంభై తొమ్మిది కోట్ల శివలింగ స్థానములను, ఎనభై ఆరు కోట్ల కనక గోపురములను, ఇరవై ఎనిమిది కోట్ల శివలింగ స్థానంబులను కలవు.
ఒకటే ఒకటే దాన్ని తెలుసా?
ఇట్టి వైభవం గల పర్వతములను, కోటలను, మా ఆ కోటలను, శిఖరములను, మాసక తోరణములను, మాణిక్య ప్రకాశింప నిర్వగృహమున నవరత్నము గద్దె మీద పరమేశ్వరుడు సుభాసీనుడికై కొలువుదీరి ఎర్రని జడలను, సూర్యచంద్రాలోచనములను, వ్యాఘ్రచర్మములను వెలుంగల ఆ బ్రహ్మయు దాపల విష్ణువు, ముందల వినాయకుడు, కుమారస్వామి, వీరభద్రుడు, బసవేశ్వరుడు, ప్రథమ గణధీరులు, మునిగణంబులను ఒలువ మైనకాద్య పరస్పర కిన్నర కింపురుష గరుడ గంధర్వ సిద్ధ విద్యారంభులను గీత పాఠంబులను పూర్వ భాగమున దేవేంద్రుడు, ఆగ్నేయ భాగమున నగినోత్తరుడు, దక్షిణ భాగమున యముడు, నైరుతి భాగమున నైరుతి వనరు భాగమున వనరుడు, వాయువు భాగమున వాయుదేవుడు, ఉత్తర భాగమున కుబేరుడు, ఈశాన్య భాగమున రుద్రుడు. ఇటుల నష్ట దిక్కల్పమునకు సప్త మహర్షులు నవగ్రహమునకు నక్షత్రములకు పరివేషించి సేవింపవారు గానము చేయు చండీశ్వరుడు, డమకరంబు వాయు భుగీశ్వరుడు ఆ భుగీశ్వరుడు నాట్యమాడగా సర్వశాస్త్ర వినోదములను వలంగల పార్వతి పరమేశ్వరుడు సమాసితుడికై చెప్పదొడంగెను. దేవా ఎల్లా నోములు నోచుటకు కాంతులు చేయుటకు శ్రీపాద పద్మములు పొగిటికం పొగిటిమని సకల ఐశ్వర్యులు వాంటిమని అయినా నీకొక చిన్న విన్నపము బాలకిప్పుడు ఏ వ్రతము చేయు సకల ఐశ్వర్య సిద్ధులలో గలుగును. అట్టి వ్రతంబు బానకిప్పుడు పరమేశ్వరుడు సుపాధీనుడై చెప్పదొడంగెను. యుగములకెల్లా మొదలు కృతయుగము, సంవత్సరములకెల్లా మొదలు ప్రభవ సంవత్సరము, మాసములకెల్లా మొదలు చైత్రమాసము, తిథులకెల్లా మొదలు పాడ్యమి, వారములకెల్లా మొదలు వార ఆదివారము, వ్రతములకెల్లా మొదలు శ్రీ కేదారేశని వ్రతంబు. ఈ వ్రతంబు ప్రతి సంవత్సరము దరిద్రులు నోమిన ధన కనక వస్తు వాహనంబులు అభివృద్ధి కలిగి ఐశ్వర్యములు వాంచెదరు. ఈ వ్రతంబు బాలకిప్పుడు ఆ ఆచరించిన వారులు నియమందు భుక్తి నియమందు భుక్తియు పరమందు ముక్తియు కలుగును. శ్రీ కేదారేశ్వర వ్రతము చేయువారు ఆశ్వయుజ శుద్ధ మొదలుకొని ఆ ఇరవై ఒక్క దినములు ఆ ప్రతిదినము నూతిలేని పుడకతో దంత బ్రాహ్మణుడు సంతోషించి పిదపన రాజు సకల సన్నాహములతో వచ్చి ఆ పుణ్యవతిని వివాహమాడుకొని పోయెను.
అటు వెనక ఉజ్జయిను మహాకాశీ పట్టణమునకు పాలించు విక్రమాదిత్యుడు వచ్చి భాగ్యవతిని నీ నీ చిన్న కుమారుడు నాకిమ్మని బ్రాహ్మణ్ణి అడగగా నా విక్రమ విక్రముఖ్యులు సంతసించెను. పిదప నా విక్రమాదిత్యుడు సకల సన్నాహములతో వచ్చి భాగ్యవతిని వివాహమాడుకొని పోయెను. అంతటా విప్ర కన్యలిద్దరూ కేదారేశ్వరి వ్రతము ఆచరించునందు వలన సకల ఐశ్వర్యములతో తులతూగుచుండిరి. అందు మీదట అందు మీదట భాగ్యవతి గర్వాంధురాలై తన చేతి తన చేతి అందలే నవరత్న కంకణం ముందు కేదారేశ్వరుని తోరణము నల్లగా యున్నదని యూడదీసి సమీపమున కాకర చెట్టు యుండగా దానిపై పారవేశెను. అది మొదలు చెట్టు పూలతో పిందెలతో లెక్కలేని కాపు కాయసాగెను. భాగ్యవతి శరీరమున వనములు లేచి చీము నెత్తురు బలై కారుచుండగా ఇటు దీనికి బాధ అధికముగా అధికముగా చే రాజు సహించలేక ఆమెను ఇంటిలో ఇంటిలో నుండనీయక యూరి నుండి వెడలగొట్టెను. అంతా నా కాంత లడవిలో ధనికముగా కష్టపడుచు దుర్వాస మాముని యొక్క ఆశ్రమమునకు చేరెను. అంత దుర్వాస మాముని దివ్య దృష్టితో చూచి ఈ భాగ్యవతి కేదారేశ్వరి వ్రతము ఉల్లంఘనమును మంత్రించి ఆమె యొక్క మెడలో కట్టెను. ఆ మీదట ఆమెకు కాంతులు గడ్డలు పోయి చీము నెత్తురు కారుట ఆగెను. ఆ ఋషికి ఆమె అన్నోదకములు సెలవు చేసెను. భాగ్యవతి కేదారేశ్వని వ్రతము ఉల్లంఘనము చేయు వరకు రెండు నెలల గర్భము నిలిచి ఉండెను. ఆ గర్భమున వృద్ధుని గాంచి ఆ వనంలా నవమాసములు నిండినంత దుర్వాస మాముని దుర్వాస మహాముని ఆశ్రయమున బాలుడు కలిగెను. ఆ శిశువుడు తేజ సంపన్నుడై ఉండెను. అతనికి జాతక కర్మంబు లము విజృంచితే సేవింప దాన పేరు జయసీనుడు అని పేరు పెట్టెను. ఆ చిన్నవాడు ఎనిమిది సంవత్సరాల ఈడు కలవాడై అమ్మ మా తండ్రి ఏడి, మా బాంధవులు ఏరి, మా పట్టణము ఏది చెప్పు అని అడగగా నా భాగ్యవతి దుఃఖించి కుమారుని దగ్గరకు తీసుకొని కొడుకా నా సంగతి చెప్పునా?
చెప్పున ఈ కష్టములు వచ్చెనని మీ పట్టణము ఉజ్జయిను మా కాశీ నను నది అని చెప్పెను.
మహాభాగ్యం
మీ తండ్రి విక్రమాదిత్యుడు, మీ పెద్ద తండ్రి కాంతారావిచువు, మీ పెద్ద తల్లి పుణ్యవతి నందు నా కర్మము మీ తండ్రి సహించ లేక విడలగొట్టెను.
మహాభాగ్యం
ఈ మార్గము వచ్చి ఈ ఆశ్రయము చేర్చిని.
మహాభాగ్యం
ఈ మునీశ్వరుడు కరుణించి నీ కర్మ విమోచనము చేసెను.
మహాభాగ్యం
ఈ మహర్షికి తల్లియు తండ్రియు యోచించి వెంటనే వెంటనే యా యాడిచే పంపించెను యాడిచే పంపించెను.
మహాభాగ్యం
అంతటా నా పుత్రుడు తల్లిగాంచి, అమ్మ నేను పెద్దతల్లి వద్దకు పోయి వస్తాను, వస్తువాహనములు నడుక్కొని వచ్చేదని వచ్చేదని చెప్పెను.
మహాభాగ్యం
ఆ మహర్షికి తల్లికి నమస్కరించెను.
మహాభాగ్యం
ఆ అంతఃపురంలోకి దీవించి ఆజ్ఞ ఇవ్వగా అతడు బయలుదేరి పెద్దతల్లియుండు కాంచీ పట్టణమునకు పుణ్యావతి యొక్క గృహమునకు విచారించుచు పోగా నా గృహమున పరిచారకులు అడ్డగించి వారిని పుణ్యావతి వారికి పుణ్యావతి మాకు పెద్ద తల్లి అని చెప్పెను.
మహాభాగ్యం
అంతటా పరిచారకులు పోయి పుణ్యావతి చెప్పగా ఆమె వచ్చిన బాలకుని చూచి కుశ బాలకుని చూచి కుశలంబడిగి వానిని అంతఃపురంలోకి కొని పోయెను.
మహాభాగ్యం
మంగళస్థానములో చేయించి భోజనము పెట్టించి భుజించిన వెనుక బాధ మీకు ఎంత కష్టము కర్మము వచ్చెను, ఇన్ని దినముల నుండి శ్రమపడుచు రాకపోతురని రాకపోతురని అతన్ని కొన్ని దినములుంచుకొని కొన్ని దినములుంచుకొని పిమ్మట బాలకిప్పుడు సెలవు ఇమ్మని సెలవు ఇమ్మని పెద్ద తల్లిని అడగగా అతడు ఆమె సంతోషించి ఆ సంతోషించి ద్రవ్యమిచ్చి వాని వెంబట పరిచారకులను ఇచ్చి పంపెను.
మహాభాగ్యం మహాభాగ్యం
అంతటా కేదారేశుడు కోపించి దారిలో ద్రవ్యమంతా మాయము చేసెను.
మహాభాగ్యం
దానికి చిన్నవాడు దుఃఖపడి తిరిగి పెద్ద తల్లికి పెద్ద తల్లి వద్దకు పోయి జరిగిన వృత్తాంతము చెప్పెను.
మహాభాగ్యం
అది విని ఆమె పిల్లవాడు చింతపడద్దని చెప్పి కొన్ని దినములుంచుకొని మరలా కొంత ద్రవ్యమిచ్చి పంపెను.
మహాభాగ్యం
అంతటా వాడు కొంత దూరము వచ్చి ఆకలిగొని అచట నొక కొలనుండగా దాని గట్టున ద్రవ్యము పెట్టుకొని భోజనము చేయుచుండగా వాయుదేవుడు వచ్చి ద్రవ్యమంతా కొలనులో పడవేసెను.
మహాభాగ్యం
అంతా నా చిన్నవాడు చూచి దుఃఖపడి తిరిగి కాంచీపట్టణమునకు వచ్చి తన పెద్ద తల్లి జరిగిన స్థితి కొంత తెలియజెప్పెను.
మహాభాగ్యం
అది విని దానిని కొన్ని దినములుంచుకొని మరలా కొంత ద్రవ్యమిచ్చి పంపెను.
మహాభాగ్యం
వచ్చుచుండగా త్రోవలో కొందరు దొంగలు వానిని ద్రవ్యము దోచుకపోయిరి.
మహాభాగ్యం
దానికి వాడు దుఃఖపడి ఏదియు చో ఏదియు తోచక విచారించుచుండగా నోమిన వారికి నోము కాదు, నోమని వారికి ఇట్లు కష్టంబులు కలుగునని ఆకాశవాణి పలికెను.
మహాభాగ్యం
అది విని చిన్నవాడు తిరిగి పెద్ద తల్లి వద్దకు పోయి ఆమెకు దొంగలు కొట్టిన సంగతి ఆకాశవాణి పలుకుల మాటలు చెప్పెను.
నువ్వు.
ఆ ఆకాశవాణి పలుకుల గురించి పెద్ద తల్లిని అడగగా వారు యోచించి మీ తల్లి ఏ వ్రతమైనను నుల్లంఘనము చేసి ఉన్నదని పలికిరి.
నువ్వు.